మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to our channel. నేను మీ దిలీప్. మొత్తానికి bjp జాతీయ అధ్యక్షులుగా అసలు ఎవరు ఉండబోతున్నారు ఏంటి అనేది ఒక వార్త అయితే తెగ చర్చ అయితే జరుగుతుందండి నెట్టింట్లో. అసలు మొన్నటి వరకు జేపీ నడ్డా గారు ఉన్నారు, ఇప్పుడు ఆయన ఏమైనా మారుస్తారా, మారుస్తా ఎవరికి ఇస్తారు అనే ఒక ప్రధానమైన ఒక ప్రశ్న అయితే మిగిలిపోయి ఉంది. అసలు ఎవరికి ఇస్తారు ఏంటి, అసలు ఈ అధ్యక్ష పదాలు, అసలు ఈ అంశం ఏంటి అనేది మనతో చర్చించడానికి ఈ రోజు సీనియర్ జర్నలిస్ట్ ముఖేష్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. ముఖేష్ గారు, ఇప్పుడు మొన్నటి వరకు తెలంగాణ రాష్ట్ర bjp అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్కి ఎవరు వస్తారనేది మొత్తం ఒక చర్చ అయితే జరిగింది.
ఎస్.
సో వాళ్ళిద్దరు అధ్యక్ష పదవుల బాధ్యతలు స్వీకరణ చేశారు, బాగానే ఉంది. ఇప్పుడు జాతీయ అధ్యక్షులుగా మారుస్తున్నారు, ఇంకొకరికి ఇస్తారన్న వార్త అయితే ప్రధానంగా వినిపిస్తుంది. అసలు ఎవరికి ఇస్తారు, ఏమంటారు?
సో ఇప్పుడు దేశవ్యాప్తంగా కొన్ని రాష్ట్రాల్లో bjp అధ్యక్షుల మార్పులు జరగబోతున్నాయి. తెలంగాణ, ఏపీలో కూడా bjp అధ్యక్షుల మార్పులు మనం చూసాం. ఇప్పుడు జాతీయ అధ్యక్ష మార్పు చేయాలని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి బీజీ bjp అధిష్టానం అయితే చూస్తా ఉంది. సో ఈ రేసులో ముఖ్యంగా ముగ్గురు మహిళలు ఉన్నారు. అందులో నిర్మలా సీతారామన్ గారు, వనతి శ్రీనివాస్ గారు, దాని తర్వాత purandeshwari గారు.
నిర్మల purandeshwari గారు.
సో మహిళలకే ఇవ్వాలని చెప్పేసి bjp అధిష్టానం చాలా పకడ్బందీగా ఫిక్స్ అయిపోయింది. సో మొత్తంగా ఏది ఏమైనప్పటికీ కూడా ఈసారి ఏ రాష్ట్రాల్లో బలహీనంగా ఉన్నామో ఆ రాష్ట్రాల మీద బలంగా ఫోకస్ పెట్టి ఖచ్చితంగా అక్కడ bjp స్థానాల్ని గెలుపొందే లక్ష్యంగానే ఆ వ్యూహంతోనే bjp అధిష్టానం ముందుకు పోతున్నటువంటిది మనం చూస్తా ఉన్నాం. సో ఇప్పుడు రెండు రాష్ట్రాల్లో, మన తెలుగు రాష్ట్రాల్లో మార్పు అయితే జరిగింది.
అవును,
సో వివిధ రాష్ట్రాల్లో కూడా ఇప్పుడు తెలంగాణలో చూసుకున్నట్టయితే కొంత bjp బలం పుంజుకుంది.
పుంజుకుందాం.
ఎందుకంటే తెలంగాణలో ఉన్నటువంటి పదహారు ఎంపీ స్థానాల్లో ఎనిమిది కాంగ్రెస్ కైవసం చేసుకోగా ఎనిమిది bjp కైవసం చేసుకుంది. సో అప్పుడు ప్రాంతీయ పార్టీ ఏదైతే ఉందో బీఆర్ఎస్ అంత చేసుకున్నప్పటికీ కూడా రెండు టర్ముల అధికారంలో ఉన్నప్పటికీ కూడా ఈసారి దున్నా రావడం అనేది అందరు ఆశ్చర్యింపజేస్తున్నటువంటి విషయం.
సున్నా అది విషయం.
సో ఏది ఏమైనప్పటికీ కూడా ఎనిమిది ఎంపీ స్థానాలు అంటే not a joke. అదేవిధంగా ఎమ్మెల్యే స్థానాలు కూడా వచ్చాయి. సో కొన్ని ఎమ్మెల్యే స్థానాలు కూడా వచ్చాయి. సో ఇదే అదనుగా భావించిన bjp అధిష్టానం ఇంకా కొంత బలంగా ముందుకు పోవాలని చెప్పేసి ఆ ఇప్పుడు రాష్ట్రాలలో మార్చింది. ఇప్పుడు జాతీయ స్థాయిలో మార్పు అయితే మొదలుపెట్టింది. సో ఈ రేసులో ముగ్గురు ఉన్నారు, నిర్మలా సీతారామన్ గారు, వనతి శ్రీనివాస్ గారు, purandeshwari గారు. అయితే bjp జాతీయ అధ్యక్ష పదవి తొలిసారి మహిళను వరించే అవకాశం ఉంది. ఈ పదవికి కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు, ఆంధ్రప్రదేశ్ bjp మహిళా అధ్యక్షురాలు దగ్గుబాటి purandeshwari గారు, అదేవిధంగా bjp మహిళా మోర్చా జాతీయ అధ్యక్షురాలు వనతి శ్రీనివాసన్ పేర్లు ముఖ్యంగా వినిపిస్తున్నాయి. ఈ ముగ్గురు నేతలు దక్షిణాదికి చెందిన వారు కావడం విశేషం. ఈ ముగ్గురు నేతలు మన దక్షిణ రాష్ట్రానికి చెందిన వారు అనేది విశేషం.
అవును,
ఎందుకంటే bjp ఉత్తరాది ఎక్కువ ఉంది, ఆ విషయం మనకు తెలుసు. దక్షిణాదిలో ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో పాగా వెయ్యాలి అనే ఉద్దేశంతోనే ఈ యొక్క మార్పు చేపట్టడం అయితే జరుగుతూ ఉన్నటువంటి సమాచారం.
జరిగింది.
అదేవిధంగా చూస్తున్నట్టయితే వచ్చే లోక్సభ ఎన్నికల్లో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని భావిస్తున్న నేపథ్యంలో మహిళా నాయకత్వం వైపు పార్టీ అగ్రనేతలు మొగ్గు చూపుతున్నట్లు సమాచారం. లోక్సభలో ముప్పై మూడు పర్సెంట్ మహిళలకు సంబంధించి బిల్లు పెట్టాలని గత కొంతకాలంగా
పోరాటం జరుగుతుంది,
ప్రభుత్వం అయితే అక్కడ ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం అయితే దానికి సిద్ధంగా ఉంది. సో ఈ ఇదే అదనుగా భావించి ఇప్పుడు జాతీయ అధ్యక్షుడిని మార్చి వచ్చే లోక్సభ ఎన్నికల్లో ఎప్పుడైతే జరుగుతాయో అప్పుడు ఖచ్చితంగా ఈ మహిళా రిజర్వేషన్ బిల్లు పెట్టాలని ఆలోచిస్తుంది. దానికి దానికంటే ముందు వీళ్ళ మార్పు చేయాలని చెప్పేసి భావిస్తున్నటువంటి మనకు సమాచారం. అదేవిధంగా చూసుకున్నట్టయితే పార్టీ ప్రయోజనాల దృష్ట్యా మహిళా నాయకత్వానికి ఆర్ఎస్ఎస్ కూడా మద్దతిస్తున్నట్టు సంబంధిత వర్గాలు చెప్తున్నాయి. మహారాష్ట్ర, హర్యానా, ఢిల్లీ వంటి రాష్ట్రాల ఎన్నికల్లో bjp విజయంలో మహిళా ఓటర్లు కీలక పాత్ర పోషించినట్టు విషయాన్ని గుర్తు చేస్తున్నారు. పార్టీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా పదవీ కాలం రెండు వేల ఇరవై మూడు జనవరి జనవరిలోనే ముగిసింది. సో గత ఏడాది లోక్సభ ఎన్నికల నేపథ్యంలో ఆయన పదవి కాలాన్ని రెండు వేల ఇరవై నాలుగు జూన్ వరకు పొడిగించారు.
పొడిగించారు
సో రెండు వేల ఇరవై మూడు జూన్ లోనే జేపీ నడ్డా గారి పదవీ కాలం ముగిసింది. సో కొన్ని కారణాల రీత్యా రెండు వేల ఇరవై నాలుగు జూన్ వరకు ఆయన పదవి కాలాన్ని అయితే పొడిగించినటువంటి పొడిగించారు.
పొడిగించారు
సో నిర్మలా సీతారామన్ గారి విషయానికి వస్తే కేంద్ర ఆర్థిక మంత్రిగా ఉన్నారు. అదేవిధంగా చూసుకున్నట్టయితే నిర్మలా సీతారామన్ ముందు వరుసలో ఉన్నారు. ఇటీవల పార్టీ ప్రధాన కార్యంలో ప్రస్తుత bjp అధ్యక్షుడు నడ్డా, పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బిఎల్ సంతోష్ తో ఆమె భేటీ అయ్యారు. సీతారామన్ కు పగ్గాలు అప్పగించడం దక్షిణాదిలో పార్టీ బలోపేతానికి ఉపయోగపడుతుందని భావిస్తున్నారు. నిర్మలా సీతారామన్ కి bjp జాతీయ అధ్యక్ష పదవి ఇస్తే దక్షిణాది రాష్ట్రాలకి ఉప మంచి మేలు జరుగుతుందని చెప్పేసి, అక్కడ పార్టీ బలంగా చేకూరుతుందని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి జేపీ నడ్డా కానివ్వండి, అక్కడ పార్టీ ప్రధాన కార్యదర్శి బిఎల్ సంతోష్ కుమార్ గారు కూడా ఆలోచిస్తున్నటువంటి సమాచారం.
అధ్యక్ష ఊపందుకుంటాం సంతోషం.
ఇంకోటి ఏంటంటే ఈవిడ ఆంధ్ర కోడలు పరకాల ప్రభాకర్ రావు గారి మిస్సెస్ ఆవిడ.
అవును అవును తీసేసాను.
సో అది ఆ విషయం అందరికీ తెలిసిందే, మనం కొత్తగా చెప్పక్కర్లేదు.
అవును
సో ఏది ఏమైనప్పటికీ కూడా వీళ్ళు ముగ్గురు కూడా దక్షిణాది రాష్ట్రాలకు చెందడం, ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రంలో bjp ప్రభుత్వం చాలా వీక్ అయ్యి ఉండింది కాబట్టి వీళ్ళని జాతీయ అధ్యక్షుడు అధ్యక్షురాలుగా చేస్తే ఏదైనా బెనిఫిట్ జరుగుతుంది రాబోయే రోజుల్లో అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి అధిష్టానం ఆలోచించి వీళ్ళ ముగ్గురు పేర్లు అయితే తెర మీదకి అయితే తేవడం అయితే జరిగింది. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఈ ముగ్గురులో ఎవరు సమర్థవంతంగా ఉంటారు, ఎవరు సమర్థవంతురాలు అని చెప్పేసి ఇంకా పార్టీ అయితే వీళ్ళ పేర్లు పరిశీలన ఉంది, ఇంకా డిక్లరేషన్ అయితే కాలేదు. నెక్స్ట్ మరో విషయానికి వస్తే ఆ వనతి శ్రీనివాస్ పంతొమ్మిది వందల తొంభై మూడులో bjp లో చేరిన వనతి శ్రీనివాసన్ పార్టీలో కీలక పాత్ర పోషిస్తున్నారు. గతంలో తమిళనాడు bjp రాష్ట్ర శాఖ కార్యదర్శిగా, ప్రధాన కార్యదర్శిగా, ఉపాధ్యక్షురాలుగా పనిచేశారు. రెండు వేల ఇరవైలో bjp మహిళా మోర్చా జాతీయ అధ్యక్షురాలుగా ఎంపికయ్యారు. రెండు వేల ఇరవై రెండులో పార్టీ సెంట్రల్ ఎలక్షన్ కమిటీ సభ్యురాలుగా నియమితులయ్యారు. ఈ పదవి ఈ పదవికి ఎంపికైన తొలి మహిళ ఈమె.
సో bjp మహిళా జాతీయ అధ్యక్షురాలుగా ఆమె ఎంపిక చేశారు. రెండు వేల ఇరవై ఏడులో పార్టీ సెంట్రల్ ఎలక్షన్ కమిటీ సభ్యురాలుగా ఆమె నియమితురాలైంది కదా. ఈ పదవికి ఎంపిక అయిన తొలి మహిళ ఎవరంటే ఈ వనతి శ్రీనివాస్ గారు అని చెప్పేసి ఆ మనకు తెలుస్తున్నటువంటి సమాచారం.
ఈవిడ సమాచారం.
అదేవిధంగా చూసుకుంటే purandeshwari మనకు చెప్పాల్సిన అవసరం లేదు.
purandeshwari గారు ప్రజెంట్ రాజమండ్రి ఎంపీగా ఉన్నారు, bjp
ప్రజెంట్ రాజమండ్రి ఎంపీగా ఉన్నారు దగ్గుబాటి purandeshwari గారు కూటమి ప్రభుత్వంలో భాగంగా. సో చంద్రబాబు నాయుడుతో కలిసి చక్కగా ఆ అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. కుటుంబ సభ్యులే ఇన్ని రోజులు విభేదాలు ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏకమవడంతో సాదా సీదాగా సాదా సీదాగా వెళ్ళిపోతున్నారు.
సమస్యలన్నిటికీ సాల్వ్ అయిపోయాయి.
సో మొత్తం ఏది ఏమైనప్పటికీ కూడా ఆ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి లక్ష్యంగా వీళ్ళు పనిచేస్తున్నట్టు మనకు కనిపిస్తా ఉంది. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఏపీ bjp మాజీ చీఫ్ purandeshwari బహుభాషవేత్త, గతంలో కేంద్ర మంత్రిగా పనిచేశారు. ప్రస్తుత రాజమండ్రి నుంచి లోక్సభకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఎన్టీఆర్ కుమార్తెగానే గాక రాజకీయాల్లో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. ఆపరేషన్ సింధూర్ పై వివరించడానికి ఇటీవల కేంద్ర ప్రభుత్వం విదేశాలకు పంపిన అఖిల పక్ష ప్రతినిధి బృందంలో ఈమె ఉన్నారు. సో purandeshwari గారు అంటే మనకు ముందుగా గుర్తొచ్చేది నందమూరి తారక రామారావు గారు, ఎందుకంటే ఆవిడ కూతురు.
వాళ్ళ కూతురు
సో ఆవిడ కూతురు అని చెప్పుకోవడం చాలా మంది తక్కువ, అంటే పూర్వం రోజుల్లో చూసిన వాళ్ళు చెప్పుకుంటారు అనుకుంటున్నారు, కానీ రాజకీయాల్లో తనదైన ముద్ర వేసుకున్నారు purandeshwari గారు. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఇటీవల జరిగిన ఆపరేషన్ సింధూర్ ఆ
ఏదైతే అది కమిటీ ఉంది
కమిటీ ఉందో దాంట్లో ఒక ముఖ్య సభ్యురాలుగా ఈవిడ బృందంలో ఇవి కూడా ఒక ముఖ్య సభ్యురాలుగా ఉన్నటువంటిది మనం చూస్తున్నాం.
ఉన్నారు.
ఏది ఏమైనప్పటికీ కూడా ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాల పైన bjp ప్రభుత్వం పట్టు సాధించాలని చెప్పేసి తెరపైకి అయితే ఈ మహిళా నాయకురాల పేర్లు తెచ్చారు. మరి దీంట్లో ఎవరు ఏంటి, ఎవరికి జాతీయ అధ్యక్షురాలు పదవి ఇస్తారనేది వేచి చూడాలి. మరి వీర సారథ్యంలో bjp ఎలా ముందుకు వెళ్తుంది అనేది కూడా మనం చూద్దాం. మరి గతంలో ఉన్నటువంటి నాయకుల పనితీరు, వీళ్ళు వచ్చిన తర్వాత ఏమైనా మార్పు జరుగుద్దా? నిజంగానే దక్షిణాది రాష్ట్రాల్లో పట్టులేనటువంటి bjp నిజంగానే పాగా వేస్తుంది అనేది మనం వేచి చూద్దాం దిలీప్.
ఓకే, మొత్తానికి ఏదేమైనా చూసారు కదా, ఇప్పుడు ఎవరికి ఇస్తారు ఏంటనేది కూడా మనం డీప్ అనాలిసిస్ గా చాలా అంటే చాలా చక్కగా అందించారు. మీకేమనిపించింది? మీ విలువైన అమూల్యమైన అభిప్రాయం కామెంట్స్ రూపంలో తెలపండి. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ తో కలుద్దాం. నేను మీ దిలీప్, చూస్తున్నాను channel with Mukesh. Thank you.